ఏటూరునాగారం మండలం గోగుపల్లి గ్రామంలో నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామ నీటి సరఫరా శాఖ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఎట్లా ఏమన్నా అంటే ఎవరికి ఐకేపీ వాళ్ళ
PACS madam, PACS madam.
వాళ్ళకి ఎట్లా ఏం చేయాలి చెప్పిర్రా?
Madam already start कर दी मैडम।
సీడ్స్ అంటే మన రైతులేనా?
वो भी मूवमेंट स्टार्ट हो गया मैडम। शाम तक इवनिंग तक पूरा कंप्लीट हो।
అదంతా షిఫ్ట్ తీసుకుంటాం కదా.
తీసుకుంటాం మేడం.
అది కూడా షిఫ్ట్ చేస్తారా?
అవి కూడా తీసుకున్నాం మేడం.
అమ్మ రమ్మని రమ్మ.
ఆ బస్తాల పై నుంచి పోయినాయి వాటర్.
వస్తా పైన
ఇవన్నీ పోయినాయి. అయ్యో అవన్నీ ఇవన్నీ బస్తాల నడు నమ్మంటే పోయినాయి. జేసీ బిట్ట చాలా తీసేస్తాం.
హైట్ ఉన్నా బాగుండేది. అయితే రైస్ టమాటాలు పెట్టేసరికి బాగా అంత బూడిపోయింది మేడం. బాగా బాగా బూడిపోయి ప్రతిసారి ఇక్కడనే పోసేది సెంటర్.
మొత్తం నేను వాటర్ మొత్తం
ప్రతిసారి పోతున్నా ఏ సంవత్సరం ఇట్లాంటి వర్షం రాలేదు, ఇట్లాంటి వరద రాలేదు. ఈ
అవి ఆయన మొత్తం పోయినాయి. ఆయన
ఎవరెవరు అట్లా బాగా కొట్టుకుపోయినాయో వాళ్ళ లిస్టు తయారు చేయండి.
బాగా కొట్టుకోపోయినాయి.
ఏం భయపడకూడదు, ఇవన్నీ తీసుకుపోతాం. నష్టపోయిన వాళ్ళది కూడా పక్కా ఎవరిది నష్టపోతే వాళ్ళ పేరు ఇవ్వండి. వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకు మనం నష్టపరిహారము సాయం చేస్తాం.
ఇక
3 ఎకరాలు మొత్తం పోయిందా?
3 ఎకరాలు ఓ సబరు, మీ తమ్ముడు కూడా ఫోన్ చేయి.
రమేష్ అక్కడ
తిప్పినాము, చీడ దింపినాక తడిచినాయి.
ఇప్పుడే
చీడోళ్ళు తీసుకొని అంటారు. ఇప్పుడు ఎట్లా అయిపోతుంది? తీసుకోకుంటే ఎట్లా?
ఏం ఆవేదన చెందకూడదు, ధైర్యంగా ఉండరు.
ఎప్పుడు రాలేదు.
ఇట్లా పేర్లు ఇట్లా కొంచెం అటు ఇటు
ఇవన్నీ నీళ్ళన్నీ తీయకపోయిందా? ఇవన్నీ మొలకొస్తాయి.
ఏం కాదు, తొందరగా ఇంకేమన్నా బయట నుంచి అయినా స్టాఫ్ అమాలీలను పెట్టి జల్దీ షిఫ్ట్ కరో.